జీవిత చిత్రాలు ధారావాహిక 14వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు. యువరాణి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఇల్లు వదిలిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజు దంపతులు. కిరణ్ ప్రేమించిన గులాబీ పేరెంట్స్ని కలవడానికి గోవిందరాజులు, ఇన్స్పెక్టర్ దివాకర్ గులాబీలతో హైదరాబాద్ వెళ్తాడు ఆదిత్య. గులాబీ తండ్రి ప్రొడ్యూసర్ వినాయకం ఆ వివాహానికి అంగీకరించడు. గులాబీని తీసుకుని రావడానికి ఆమె తల్లి చిలకమ్మ వెళ్తుంది. కిరణ్ గులాబీల వివాహానికి అంగీకరిస్తుంది. తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు కిడ్నాప్ చేయబడుతుంది చిలకమ్మ. భార్య కిడ్నాప్ అయిన విషయాన్ని డిఐజీ కొండలరావుకు చెబుతాడు వినాయకం. కిడ్నాపర్లు చిలకమ్మ చేత వినాయకంతో మాట్లాడిస్తారు. ఇక జీవిత చిత్రాలు ధారావాహిక 14వ భాగం వినండి. వినాయకం భార్య మాటలకు బదులు పలకలేకపోయాడు. ఆవేశంతో ఆలోచనలో మునిగిపోయాడు. హలో హలో అంది చిలకమ్మ. సార్, సెల్ ఇలా ఇవ్వండి అడిగాడు డిఐజీ కొండలరావు. మౌనంగా వారి చేతికి సెల్ అందించాడు వినాయకం. హలో, ఎవరండి మీరు అడిగింది చిలకమ్మ. అమ్మగారు, నేను డిఐజీ కొండలరావును. అమ్మా, వాళ్ళు మీ పక్కన ఉన్నారా? ఉన్నారండి. సెల్ వారి చేతికి ఇవ్వండి. చిలకమ్మ సెల్ను కిడ్నాపర్స్ చేతికి ఇచ్చింది. అతను, హలో, మేము డబ్బు ఎక్కడికి తీసుకురావాలి? భద్రాచలం. ఎవరికి ఇవ్వాలి? మీరు డబ్బుతో భద్రాచలం రండి, మాకు ఫోన్ చేయండి, చెబుతాను. కట్ చేశాడు కిడ్నాపర్. కొండలరావు వినాయకం ముఖంలోకి చూశాడు. సార్, ఇక మేం బయలుదేరుతున్నాం. మా బృందం డబ్బుతో భద్రాచలం వెళ్ళాలి. మేము మా కార్యాలయంలో ఉంటాం. 2 గంటల లోపల మీ రంజిత్ను డబ్బుతో మా వద్దకు పంపండి. సోఫా నుంచి లేచాడు కొండలరావు. మిగతా ఇరువురు పోలీస్ ఆఫీసర్లు లేచారు. సార్, ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయడానికి ఇది సమయం కాదు. క్విక్ యాక్షన్ is essential చెప్పాడు హిరణ్య. ముగ్గురు సెల్యూట్ చేసి వేగంగా వెళ్ళిపోయారు. దిగాలుపడి వారినే చూస్తూ ఉండిపోయాడు వినాయకం. కొన్ని క్షణాలు వారిని పరీక్షగా చూసి రంజిత్, అయ్యా, ఆలస్యం అమృతం విషం అన్నాడు రంజిత్. ఆదిత్య ఉదయం 8 గంటలకు తన గ్రామం చేరాడు. భాస్కర్ వాళ్ళ నాన్నగారు జనార్దన్, తల్లి ఈశ్వరి, సోదరి సుధా ఆదిని చూసి ఎంతో అభిమానంతో పలకరించారు. భాస్కర్ తాత గోపాలయ్య, నాయనమ్మ బాలమ్మరు కాశీక్షేత్రాన్ని దర్శించేటందుకు వెళ్లారు. స్నానం, టిఫిన్ అయిన తర్వాత భాస్కర్ ఓ గంటలో వస్తానని ఆదికి చెప్పి హాస్పిటల్కు వెళ్ళిపోయాడు. వరండాలో ఆది, జనార్దన్ కూర్చుని ఉన్నారు.
చేతిలోని దినపత్రికను టీపాయ్పై ఉంచి జనార్దన్, ఆది, మీ అమ్మా నాన్న వాళ్ళు ఎక్కడ ఉన్నది తెలుసుకోగలిగావా అడిగాడు. లేదు మామయ్య, విచారంగా చెప్పాడు ఆది. మేము శ్రీశైలం నుంచి తిరిగి వచ్చాక నీవు వచ్చినట్లు నీవు వాడికి చెప్పిన అన్ని విషయాలు భాస్కర్ మాతో చెప్పాడు. చిన్న వయసులో తల్లిదండ్రులకు దూరమై నీవు చాలా కష్టాలు పడ్డావు కదూ. యథార్థంగా చెప్పాలంటే నేను పెద్దగా కష్టపడలేదు మామయ్య. నన్ను విశాఖలో గోవిందరాజు బాబాయ్ గారు ఆదుకున్నారు. నన్ను తన కన్నబిడ్డలా చూసుకుని సాకి చదివించి నా కోరిక ప్రకారం అమెరికా పంపి నన్ను ఇంతటి వాణ్ణి చేశారు. వారి దృష్టిలో నేను వారి పెద్దబ్బాయిని. వారు నాకు పెట్టి పిలిచే పేరు చిన్న. చిరునవ్వుతో సమాధానం చెప్పాడు ఆది. సర్పంచ్ యువరాణి కారు వాకిట్లో ఆగింది. యువరాణి కారు దిగి వరండాలో కూర్చుని ఉన్న ఆది జనార్దన్లను సమీపించింది. గుడ్ మార్నింగ్ బాబాయ్ అంది చిరునవ్వుతో. రండి సర్పంచ్ గారు, రండి కూర్చోండి నవ్వుతూ చెప్పాడు జనార్దన్. బాబాయ్, నేను సర్పంచ్గా రాలేదు, సుధా అక్కగా వచ్చాను. ఆది ముఖంలోకి క్షణంసేపు చూసి జనార్దన్ పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. వీరు ఆదిత్య, భాస్కర్ చిన్ననాటి స్నేహితుడు, ఈ ఊరువాడే. నమస్తే ఆదిని చూస్తూ చేతులు జోడించింది యువరాణి. నమస్తే బాబాయ్, నేను మీరుతో మాట్లాడాలని వచ్చాను. ఎవరితో? ఆశ్చర్యంగా యువరాణి ముఖంలోకి చూశాడు జనార్దన్. ఆది క్షణంసేపు ఆమె ముఖంలోకి చూసి తలను పక్కకు తిప్పుకున్నాడు. వారితోనే బాబాయ్. ఆదిత్యతోనా? అవును. అయితే మాట్లాడు. ఆది వంక చూసి, ఆది ఈ ఊరి సర్పంచ్, పేరు యువరాణి. ఈ ఊరిని ఎంతగానో అభివృద్ధి పరిచింది. నేను పావుగంటలో వస్తాను. లేచి ఇంట్లోకి వెళ్ళిపోయాడు జనార్దన్. యువరాణి ఆది ముఖంలోకి చూసింది. అదే సమయంలో ఆది ఆమెను చూశాడు. క్షణంసేపు చూపులు కలిశాయి. మరుక్షణం ఇరువురు తలలను పక్కకు తిప్పడంలో చూపులు చెదిరిపోయాయి. ఇతనికి నా మీద కోపం ఇంకా ఉన్నట్లుంది అనుకుంది యువరాణి. నాతో ఏం మాట్లాడాలని వచ్చిందో నోరు విప్పదేం అనుకున్నాడు ఆది. మీ రక్తాన్ని నాకు దానమిచ్చి నన్ను కాపాడినందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలు మిస్టర్ ఆదిత్య గారు. ఆది క్షణంసేపు ఆమె ముఖంలోకి చూసి చిరునవ్వుతో తల దించుకున్నాడు. మీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదా? ఉంది, వాకిటి వైపు చూస్తూ మెల్లగా చెప్పాడు ఆది. అయితే నా ముఖంలోకి చూడకుండా శూన్యంలోకి చూస్తున్నారెందుకు? గతం గుర్తుకు వచ్చినందుకు. వరండా ఎడం వైపున జామ చెట్టు ఉంది. ఒక చిలక వచ్చి కొమ్మ మీద వాలింది. తన గొంతును సవరించింది. కొద్ది క్షణాల్లో మరో చిలక వచ్చి దాని పక్కన వాలింది. రెండూ కుహూ కుహూ అంటూ వాటి భాషలో మాట్లాడుకుంటున్నాయి. కొంచెం దూరంలో పండి వేలాడుతున్న జామ పండును చూశాయి. ఎగిరి ఆ రెమ్మ మీద వాలాయి. పండును తినసాగాయి. ఆ దృశ్యాన్ని ఆదిత్య యువరాణులు చూశారు. వారికి ఏదో సందేశం లభించింది.
నా నిర్ణయాన్ని భాస్కర్ మీతో చెప్పాడనుకుంటాను. ఆ విషయంలో మీ ఉద్దేశం ఏమిటి? ప్రశ్నార్థకంగా యువరాణి ముఖంలోకి చూశాడు ఆది. యువరాణి తన హ్యాండ్బ్యాగ్ తెరిచి కొన్ని కాగితాల కట్టలను బయటికి తీసింది. ఇవి రిజిస్టర్ అయిన పత్రాలు. మీ నాన్నగారి నుండి మా నాన్నగారు కొన్న మీ ఇళ్ల స్థలం, భూములు అన్ని వివరాలు ఇందులో ఉన్నాయి. ఈ పత్రాలు మీవి, తీసుకోండి. ప్రీతిగా ఆది కళ్ళలోకి చూస్తూ చెప్పింది యువరాణి. మీరు నాకు దానమిస్తున్నారా? నేను ఇది నా వల్ల జరిగిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా భావిస్తున్నాను. ఆది క్షణంసేపు యువరాణి ముఖంలోకి చూసి వేగంగా లేచి భాస్కర్ గదికి వెళ్ళి తన సూట్ కేసు తెరిచి చెక్బుక్ చేతికి తీసుకుని క్షణాల్లో వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఒక చెక్ లీఫ్ను తీసి, నేను మీకు ఎంత ఇవ్వాలో చెప్పండి అడిగాడు ఆది. యువరాణి అతని ముఖంలోకి పరీక్షగా చూసింది. మీరు నా కోరికను మన్నించి మా ఇళ్ల స్థలాన్ని, భూములను మాకు తిరిగి ఇచ్చినందుకు ధన్యవాదాలు. వాటి విలువ ఎంతో ఈ చెక్లో రాసుకుని డ్రా చేసుకోండి. చెక్కులో తన సంతకం చేసి బ్లాంక్ చెక్కును యువరాణికి అందించాడు. ఆమె మౌనంగా అందుకుంది. తన చేతిలో ఉన్న పత్రాలను ఆదికి అందించింది. దాదాపు 20 సంవత్సరాలైనా నా మీద మీకు కోపం పోలేదన్నమాట ప్రాధేయపూర్వకంగా అడిగింది. గాయం కాలక్రమంలో మాసిపోవచ్చు, కానీ మచ్చ జీవితాంతం నిలిచిపోతుంది. శరీరానికి మనసుకు తేడా ఉంది అంది. చేదు జ్ఞాపకాలు శరీరం మీది మచ్చలా మనస్సును విడిచి ఎప్పటికీ పోలేవు. నేను మీ మూడ్ను స్పాయిల్ చేసినట్లున్నాను చిరునవ్వుతో అంది యువరాణి. I'm not a moody person అన్నాడు. హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి ఓ కవర్ తీసి ఆదికి చూపిస్తూ, దీన్ని తీసుకోండి, ప్రశాంతంగా ఉన్నప్పుడు చదవండి, నేను నా తత్వం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఆది ఆ కవర్ను అందుకోలేదు. ఆశ్చర్యంతో యువరాణి ముఖంలోకి చూశాడు. చిరునవ్వుతో యువరాణి టీపాయ్ పైన ఆది ముందు ఉంచింది. నే వెళ్తున్నాను చెప్పి కుర్చీ నుంచి లేచింది. వీధి వాకిటి వైపుకు నడిచింది. 10 అడుగులు వేసి వెనక్కి తిరిగి చూసింది. తన కవర్ ఆది చేతిలో ఉండడాన్ని చూసి ముసిముసి నవ్వులతో కారును సమీపించి కూర్చొని వెళ్ళిపోయింది. భాస్కర్ కారు పోర్టికోలో ఆగింది. యువరాణి ఇచ్చిన కవర్ను మడిచి ప్యాంట్ జేబులో పెట్టుకున్నాడు ఆది. ఏరా, యువరాణి వచ్చిందా? వచ్చింది. ఈ పత్రాలను ఇచ్చింది. నేను ఆమెకు బ్లాంక్ చెక్ ఇచ్చాను. అంటే? ప్రాపర్టీ వాల్యూ ఇంతని తను నాతో చెప్పలేదు, అందుకే బ్లాంక్ చెక్ ఇచ్చాను నవ్వుతూ చెప్పాడు ఆది. ఆది, యువరాణి వాళ్ళ నాన్న అన్నయ్యల్లా కాదు, చాలా మంచిది. ఈసారి జిల్లా పరిషత్ చైర్మన్గా పోటీ చేయబోతూ ఉంది. ఈ గ్రామంలోనే కాదు, జిల్లాలోని అన్ని పల్లెటూర్లకు వెళ్ళి వాటి అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ ఉంది. జిల్లా స్థాయిలో యువరాణికి చాలా మంచి పేరు నవ్వుతూ చెప్పాడు భాస్కర్. ఇరువురు ఇంట్లోకి నడిచారు. సుధా భోజనానికి ఇంటికి వచ్చింది 1 గంటకు. ఆదిత్యను చూసింది చిరునవ్వుతో. ఎప్పుడొచ్చారు? మీరు స్కూలుకు వెళ్ళిన తర్వాత.
అక్కడ మన వాళ్ళంతా బాగున్నారా? అంతా క్షేమం, చిరునవ్వుతో చెప్పాడు ఆది. భాస్కర్ తల్లి ఈశ్వరి అందరికీ భోజనాలు వడ్డించింది. సో ఆది, నీ మొదటి కోరిక ఫలించిందన్నమాట, నవ్వుతూ అన్నాడు జనార్దన్. అవును మామయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే స్థలాన్ని క్లీన్ చేయించి ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించాలి. నెల్లూరులో నాకు తెలిసిన ఒక మంచి బిల్డర్ ఉన్నాడు. మా ఇంటిని కట్టింది కూడా అతనే. అతనికి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పనా? చెప్పండి మామయ్య. భోజనానంతరం చేస్తాను. అలాగే మామయ్య. భోజనం ముగించి సుధా స్కూలుకు వెళ్ళిపోయింది. జనార్దన్ ఆ కాంట్రాక్టర్కు ఫోన్ చేశాడు. సాయంత్రం 4 గంటలకు వస్తానని అతను చెప్పాడు. యువరాణి తనకు ఇచ్చిన డాక్యుమెంట్స్ కవర్ను తన సూట్ కేసులో ఉంచి రాత్రంతా నిద్ర లేని కారణంగా ఆది భాస్కర్ రూంలో శయనించాడు. భాస్కర్ హాస్పిటల్కు వెళ్ళిపోయాడు. జనార్దన్, ఈశ్వరీలు వారి గదికి వెళ్ళిపోయారు. పడకపై వాలారు. ఈశ్వరి, మన ఊరికి వచ్చిన కొత్త ఇన్స్పెక్టర్ని నీవు చూశావుగా? మొన్న మన ఇంటికి వచ్చి భాస్కర్తో ఏదో మాట్లాడి వెళ్ళాడుగా. అతను నీకు నచ్చాడా? ఏమిటండి ఈ ప్రశ్న? ఆశ్చర్యంగా భర్త ముఖంలోకి చూసింది ఈశ్వరి. కులం గురించి విచారించాను. మన కులం వాడని తెలిసింది. నీకతను నచ్చితే వాళ్ళ పెద్దలతో మాట్లాడి మన సుధాకు అతనితో వివాహం జరిపించాలని నా నిర్ణయం. అలాగా? అవును, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో కూడా విచారించాను. అతనికి మంచి పేరుంది. సరే, మీకంతగా నచ్చితే ప్రయత్నించండి. కాలింగ్ బెల్ మోగింది. ఈశ్వరి వెళ్ళి తలుపు తెరిచింది. యువరాణి చిరునవ్వుతో నిలబడి ఉంది. పిన్ని, ఆదిత్యగారు నిద్రపోతున్నాడమ్మా, లేపనా? లేపండి పిన్ని. రా కూర్చో, ఆదిని లేపుతాను. యువరాణి హాల్లో కూర్చుంది. ఈశ్వరి భాస్కర్ గదికి వెళ్ళి ఆదిత్యను లేపి యువరాణి వచ్చిందని చెప్పింది. ఆది ఆశ్చర్యంతో విన్నాడు ఈశ్వరి మాటల్ని. ముఖం కడుక్కో, టీ ఇస్తాను చెప్పి వంటగది వైపు వెళ్ళింది. ఆది ముఖం కడుక్కొని హాల్లోకి వచ్చాడు. సారీ, మీ గాఢ నిద్రకు అంతరాయం కలిగించినందుకు. ఈరోజు మంచి రోజు. మీ గృహ నిర్మాణ కార్యక్రమానికి స్థలాన్ని శుభ్రం చేయడానికి మనుషులను జేసీబీని అరేంజ్ చేశాను. పని ప్రారంభమైంది. రండి వెళ్ళి చూద్దాం, చిరునవ్వుతో కొంటెగా చూస్తూ చెప్పింది యువరాణి. హాల్లోకి వస్తూ యువరాణి చెప్పిన మాటలను విన్నది ఈశ్వరి. ఆది సోఫాలో కూర్చున్నాడు. ఈశ్వరి ఇరువురికి టీ కప్పుల్ని అందించింది. భర్తకు ఇవ్వడానికి వారి గదిలోనికి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది జీవిత చిత్రాలు ధారావాహిక 15వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.